Nee Needana Ninu Vennanti కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తన రూమ్మేట్ తులసీదాస్ గురించి ఆ ముగ్గురు అలా వినడం అది మొదటిసారి కాదు. ఆ విషయం వాళ్ల చెవిన సోకి తాకి గింగిర్లు లేపడం అది బహుశా మూడవసారేమో. అందుకే అదే విషయం మళ్లీ ప్రస్తావనకు వచ్చేటప్పటికీ ముగ్గురు విడ్డూరంగా ఒకరి ముఖం మరొకరు చూసుకున్నారు. నమ్మాలా నమ్మకూడదా అన్న అనుమానాన్ని చూపుల ద్వారా వ్యక్తం చేస్తూ అప్పుడక్కడ గూడు కట్టుకున్న బరువైన వాతావరణాన్ని ఎవరో ఒకరు కలగజేసుకుని తేలికపరచాలి కదా. కావున నరసింహారావే మొదట గొంతు విప్పాడు. వాడి గురించి ఇటువంటి సిల్లీ పుకార్లు విన్నప్పుడల్లా ఫన్నీగా ఉంటుందిరా అని. అప్పుడు భువనేష్ తలెత్తి చూసి యథాలాపంగా అన్నాడు, ఏమో ఎవరు చెప్పుచ్చారు, ఏ పుట్టలో ఏ పాముందో, ఎప్పుడది బుస కొడుతుందో. అతడు లేపిన అలజడి అలల్ని గమనించి అంటే అన్నట్టు ప్రశ్నార్థకంగా చూపులు సారించి చూశాడు నరసింహారావు. అంటే పైకి డిఫరెంట్గా ఇన్నోసెంట్గా కనిపిస్తూనే లోలోపల కాసినవో వ్యవహారాలు నడిపిస్తున్నాడేమో. దీనికి వత్తాసుగా మా ఊరి సామెత చెప్తాను. మృగశిర కార్తెలో ముంగిళ్ళు చల్లబడును, మృగశిర కురిస్తే ముసలెద్దు రంకెవేయును అని. నరసింహారావు తల విదిలించాడు. నువ్వా సామెత ఇప్పుడెందుకు చెప్పావోగాని అటువంటి హోరైన వ్యవహారాల జోలికి వాడు వెళ్ళడనే నాకనిపిస్తోందిరా. వాడు పట్టుదలకు పర్వత శిఖరం, మొండితనానికి మౌంట్ అబూ. మర్చిపోయారేమిటి, ఈరోజు మనమందరము గ్రూప్ వన్ పోటీ పరీక్షల్లో ఫ్లయింగ్ కలర్స్తో నెగ్గుకు రావాలని మనల్ని కట్టడిగా కూర్చోబెట్టి నచ్చజెప్పి ఏమన్నాడో గుర్తుందా? అది సాధించేంత వరకు ఎవరూ ఏ రకమైన ప్రలోభాల జోలికి వశమవ్వకూడదని కంకణం కట్టుకునేలా దీక్ష పూనమనలేదు. అప్పుడా మాటకు వత్తాసుగా థామస్ మాంచర్లకు వత్తాసుగా వాళ్ల మధ్యకు వచ్చాడు. అవునరా నరసింహ, నాకు అలాగే అనిపిస్తోందిరా. అప్పుడప్పుడు నిప్పట్టించకుండానే యాసిడ్లో నుండి తానుగా పొగ చిమ్ముకొస్తుందిగా, ఇది కూడా అటువంటిదేనేమో. దానికి భువనేశ్వర్ పదునుగా స్పందించాడు. ఫ్రెండు కదానని ఫీల్ అయిపోయినంత మాత్రాన వాస్తవం కనుమరుగయి పోదురా థామస్. ఋతువులు మారుతూ ఉంటాయి. ఆ మార్పుతో చిగురాకులు ముదురు రంగుని పులుముకుంటాయి. అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదని షర్టు ఎగదీసుకుని చెప్పడం అందరికీ తేలికే. చెప్పినట్లు నడుచుకోవడమే కష్టం. అర్థమైందా?
ఆ మాటతో అక్కడ మౌనం మరోమారు ఒళ్ళు విరుచుకుంది. భువనేష్ మొదట్నుంచి తులసీదాసు పట్ల with reason or without reason ఒక విధమైన అసహనం కనబరుస్తూ ఉంటాడు. వయసుకు మించిన హుందాతనం చూపిస్తూ ఉంటాడని, నలుగురిలో ఒకడుగా కనిపించకుండా తనకు తాను డిఫరెంట్గా ఉండాలని ఫోజు కొడుతూ ఉంటాడని. అందుకే దొరికిన అవకాశాన్ని విడవకుండా తులసీదాసుని అప్పటికప్పుడు కార్నర్ చేయాలని పూనుకుంటాడు. కానీ నరసింహారావు మరొకమారు తల విదిలించాడు. మీతో వచ్చిన చిక్కు ఇదేరా, సగం తెలిసి సగం తెలియకుండా మాటల్ని గవ్వల్లా వెదజల్లుతారు. ఈసారి వాతావరణాన్ని తేలికపరచడానికి పూనుకున్నాడు థామస్ మాంచెర్ల. అంటే వాడి గురించి మాకు తెలియనివి చాలానే ఉన్నాయన్నమాట. చెప్పు చెప్పు వింటాం అన్నారు. అవును, వాడి గురించి మీకు తెలియంది చాలానే ఉందంటాను. ఇంటర్ వరకు మేమిద్దరం ఒకే కాలేజీలో చదువుకున్నామన్నది మీకు తెలుసు కదా. అప్పుడు జరిగిన ఒక ఉదంతం చెప్తాను, అడ్డు చెప్పకుండా వినండి. పచ్చటి తలిరాకు వంటి ఒక అందాల బంగారు తీగ వెండి మేఘాల్లో తేలుతూ దిగిన గాంధర్వ్య కన్యలా మా కాలేజీ క్యాంపస్ చేరుకుంది. మరి దిగింది దిగినట్లుగా మరెక్కడికో వెళ్ళలేదు. వెండి మబ్బు తునక ఊడి పడ్డట్లు సరాసరి మా క్లాసులోకి వచ్చి దిగింది. దుమారం రేపింది. ఒక వయ్యారపు నడకతో, ఒక మెరుపు చూపుతో మా అందరి లేత గుండెల్ని పిండేసిందనుకో. అదేం విచిత్రమో మరి, అంతమంది మేముండగా ఆ మెరుపు తీగ చూసే చూపు సూటిగా గుండెలకు గుచ్చుకునేలా తులసీదాసును మాత్రమే తాకింది. ఆ ఊపున మొదటి చూపుతోనే తులసీదాసుని కవర్ చేయనారంభించింది. దాంతో మా అందరి ఈగో ఒక్కసారిగా దెబ్బతింది. మాకెవ్వరికీ లభించని అదృష్టం వాణ్ణి వరించడం చూసి మాకు వాడి పట్ల అక్కసు పెల్లుబుకింది. తీరా వ్యవహారంలోకి చూపు నిలిపి చూస్తే ఏమైందనుకున్నారు? మాకందరికూ దిమ్మ తిరిగినట్లయింది. వాడు ఆ పిల్లను కన్నెత్తి కూడా చూడ్డం లేదు సరికదా, జడ్జీగారి ఏకైక పుత్రికైన ఆ పూ బోడేమో అదను చూసి చొరవ చూపి పక్కపక్కకు వస్తూ ఉంటే వీడు పట్టుకు దొరకకుండా తొలగిపోయే కబాడీ ఆటగాళ్లా దూర దూరంగా జరిగిపోతున్నాడు. ఈసారి మాకు అసహనం కాదు, ఆగ్రహం కలిగింది. అప్పుడు మేమందరము వాణ్ణి ఫుడ్ కోర్ట్లో కన్ఫ్రంట్ చేశాం. ఏమిట్రా ఈ వెర్రిమొర్రి వైఖరి, చాదస్తమా లేక నీకు నువ్వు ప్రవరక్షుడువన్న అహంభావమా? దానికి వాడు ఏమాత్రమూ చెదరకుండా ఇచ్చిన జవాబేమిటో తెలుసా? చదువుకుంటానని అంత దూరం నుంచి వచ్చిన రంగుల సీతాకోక చిలకలు కంటపడగానే ఏకాగ్రత పాడు చేసుకోవడమా? ఇక విషయానికి వస్తే నేనిప్పుడు ఖర్చు చేస్తున్నదంతా మా తాతగారి సొమ్మేం కాదు.
ఇదంతా ఒక సన్నకారు రైతు నరసింహులు గారి కష్టార్జితం. ఆయనెవర్ని అడుగుతారా? మా తండ్రి గారు. ఇష్టముంటే ఓపికంటే చదువుకోవాలి, లేకపోతే చదువుల్ని పుస్తకాల్ని అటకపై ఎక్కించేసి ఎంకి వంటి శృంగార అధినాయకును వెతుక్కుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని మా ఇంటి వాళ్ల కష్టాన్ని దుబారా చేసే అధికారం నాకు లేదు. మళ్ళీ మరొకసారి ప్రేమల ఊసు దోమల గొడవ నా వద్ద ప్రస్తావించకండి అని తేల్చేసి వెళ్ళిపోయాడు. ఇది చాలా లేక వాడి గురించి ఇంకా చెప్పాలా? సరే, ఇదిలా ఉంచండి గాని ఈ విషయం మళ్ళీ మన మధ్య చర్చకెందుకొచ్చింది? ఎప్పుడైనా వాణ్ణి అడిగారా వ్యవహారం ఏమిటని? అప్పుడు థామస్ మాంచర్ల బదులిచ్చాడు. ఆ ఊసు ఇప్పుడెందుకొచ్చిందంటే, మనతో పాటు ట్రైనింగ్ కమ్ కోచింగ్ క్లాసులు అటెండ్ అవుతున్నాడే నీలాచలం, అతను పనిగట్టుకుని వచ్చి చెప్తే మొన్నొకసారి అడిగాను వాణ్ణి. దానికి వాడేమన్నాడంటే, ఆ వ్యవహారమే వేర్రా, చెప్పినా నీకు అర్థం కాదురా అని విషయాన్ని ముందుకు సాగనివ్వలేదు. నీలాచలం భోగట్టా ప్రకారం చూస్తే ఆ ఎరుపు అమ్మాయితో తులసి చాలా క్లోజ్గా మూవ్ చేస్తున్నాడట. అప్పుడప్పుడు ఇద్దరూ ఫుడ్ కోర్ట్లో కలిసే బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నారట. చిట్ చాటింగ్ వేసు కూర్చున్నారట. అప్పుడు అదే అదననుకుని భువనేశ్వర్ పురికొసను తిప్పాడు. మబ్బులు కురిసే సూచనలు లేకపోతే ఆకాశంలో మెరుపు తీగలు ఎందుకు జ్వలిస్తాయి? నరసింహారావు ఇక మాట్లాడకుండా మిన్నకుండిపోయాడు. ఆ పొడవాటి ఎరుపు అమ్మాయెవరో తెలియదుగాని తులసీదాసు ఆమెతో కలిసి ఉమెన్ కాలేజీ వరకు నడిచి వెళ్లడం అతడు కూడా ఒకటి రెండు సార్లు చూసినట్లు జ్ఞాపకం. మైత్రీవనం జంక్షన్ కార్పొరేట్ విద్యాసంస్థలకు కేంద్రస్థలం కావడాన అటువంటి క్యాజువల్ కలయికలు, ఫ్రెండ్లీ పలకరింపులు జస్ట్ లైక్ that అన్న రీతిన సాగిపోతూ ఉంటాయి అనుకున్నాడతను. ఆ మాటకొస్తే అబ్బాయిలు అమ్మాయిలు అలా గుమికూడి మాతామంతి మాట్లాడుకోవడం, అకాడమిక్ విషయాలపై గ్రూప్ డిస్కషన్ జరుపుకోవడం పెద్దగా విస్మయం చెందవలసిన అంశం కానే కాదు. ఇంకాస్త ముందుకు పోతే కొందరు యువతీ యువకులు, ముఖ్యంగా పొరుగు రాష్ట్రాల నుండి వచ్చిన అబ్బాయిలు అమ్మాయిలు కొందరు చట్టా పట్టాలేసుకుని తిరుగుతూ ఉంటారన్నది కూడా ఊరెరిగిన రహస్యం. కానీ తులసీదాస్ విషయం దగ్గరకు వచ్చేటప్పటికీ అతడి తలపులు మందగమనంతో ఆగిపోతున్నాయి. మాట ఆలకించని జోడు గుర్రాల్లా తికమక పెడుతున్నాయి. ఒకే ఇంటి పోర్షన్లో చాలా రోజులుగా కలివిడిగా మనుగడ చేస్తూ ఉన్న ఆ నలుగురికి ఆహ్లాదకరమైన ఆనవాయితీ ఒకటుంది. అదేమంటే మత విశ్వాసాలు, కులభేదాలు వాళ్ళ స్నేహ పందిరికి అడ్డుగోలుగా రాకుండా చూసుకోవడం, ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని వాటి జోలికెప్పుడూ వెళ్లకుండా జాగ్రత్త పడ్డం.
ఒక విధంగా చూస్తే వాళ్ళు ఇప్పటి మానవ సమాజానికి స్ఫూర్తిదాయకులే మరి. ఆ రీతిన ఒకరి దైవస్థలాలకు మరొకరు ఎటువంటి భేషజాలకు పోకుండా కలిసి వెళ్తారు. యథాప్రకారం ఒకరోజు శనివారం సాయంత్రం ముగ్గురు థామస్ మాంచర్లను గుడి ఆవరణలో కూర్చోబెట్టి కనకదుర్గమ్మ వారిని దర్శించుకొని ఆలయ ప్రాంగణం నుండి బయటకొచ్చారు. వచ్చి రావడంతోనే బెల్వ చెట్టు క్రింద వాళ్ల కోసం నిరీక్షిస్తూ కూర్చున్న థామస్ మాంచర్లను చూసి అడిగాడు తులసీదాసు, బయలుదేరదామా అని. అతడేమీ అనకుండా ఓసారి కనుబొమ్మలెగరేసి చూసి అటు వస్తూ ఉన్న ఇద్దరి వైపు నడుస్తూ, కొంచెం మాట్లాడవలసిందిరా అన్నాడతను. ఇంకెందుకురా ఆలస్యం, మెస్సుకెళ్ళి కడుపులకు పూజలు చేసుకుని పుస్తకాలు ముందేసుకుని అని ఏదో చెప్పబోయాడు తులసీదాసు. అప్పుడు భువనేశ్వర్ తులసీదాసుకు అడ్డొచ్చి అన్నాడు, ఇది పుస్తకాలు చదివే సమయం కాదు, జీవితాలను కాచి వడబోయవలసిన కాలమిది. ఇంతకు విషయం ఏమిటట అన్నట్టు సూటిగా చూశాడు తులసీదాసు. ఒక నిమిషం ఆగాలి, అది నీ వ్యక్తిగత విషయమే అనుకో, అయినా మిత్రులుగా ఆ విషయం తెలుసుకోవాలి, ఇప్పటికిప్పుడు తేల్చుకోవాలి. తులసీదాసు నవ్వుముఖంతో చూసి రూమ్కెళ్ళి మాట్లాడుకుందామన్నాడు. ఈసారి నరసింహారావు కలగజేసుకున్నాడు. లేదు, ఇప్పుడే తేల్చుకోవలసిన విషయం. కాస్తంత ఆశ్చర్యంగా ముఖం పెట్టి అలాగే అన్నట్లు తలాడించాడు తులసీదాసు. మనమిప్పుడు ఎక్కడున్నామో తెలుసా నరసింహారావు? ఇదెక్కడి మొండి ప్రశ్నరా, అమ్మవారి గుడి ఆవరణలో ఉన్నాం. కాదు, కళ్ళు విప్పార్చి చూడు, అమ్మవారి పవిత్ర సన్నిధిలో ఉన్నాం. ఏది చేసుకోవాలనుకుంటున్నావో అదే చేసుకో, అది నీ స్వంత వ్యవహారం కాబట్టి. కానీ మా కోసం మాత్రం నిజం చెప్పు, ఓకే? ఏమిట్రా ఈరోజు ఇంత సీరియస్గా ఉన్నారు? Anything wrong? Many things రాంగ్గానే పోతున్నట్లు ఉన్నాయి. ఇప్పుడు చెప్పు, ఆ పొడుగాటి ఎరుపు అమ్మాయితో నీకున్న అసలు సంబంధం ఏమిటి? నువ్వు మాకు చెప్పిన నీతులేమిటి? నువ్విప్పుడు చేస్తున్న ఘనకార్యమేమిటి? అసలు మా దగ్గరకెందుకు దాస్తున్నావు? ఆ ప్రశ్న విని తులసీదాసు వెనుకడుగు వేస్తాడనుకున్నారు మిత్రులు ముగ్గురు. కానీ అలా జరగలేదు. బ్రాడ్ స్మైల్ చేస్తూ బదులిచ్చాడు. ఓ, అదా విషయం, నేను ముందే చెప్పా కదరా, నేను చెప్పినా మీకు అర్థం కాదని, తికమక పడతారని. నీ ఓవర్ స్మార్ట్నెస్ చాలిస్తావా తులసి? ఉందంటే ఒప్పుకో, లేదంటే తప్పుకో. ఈ పులివేషాలు మాత్రం వేస్తూ తిరక్కు. సహనం కోల్పోయిన థామస్ మాంచర్లకు తిక్క రేగినట్లుంది. సూటిగా కాస్తంత షార్ప్గానే అడిగాడు. అప్పుడు భువనేశ్వర్ కూడా ఊపందుకున్నాడు. మొన్న నీలాచలం స్వయంగా వచ్చి చెప్పాడు, నడి రోడ్డుపైన ఆ అమ్మాయి నిన్ను గిల్లుతూ ఓరచూపులు చూస్తూ మాట్లాడలేదు. నువ్వు దూరంగా జరగకుండా ముసిముసిగా నవ్వుతూ ఆమెతో భుజాలు కలుపుతూ వెళ్ళలేదు.
తులసీదాసు వెంటనే బదులివ్వలేదు. నిదానంగా మిత్రుల వైపు చూసి చెప్పసాగాడు. ఇదొక చిత్రాతి చిత్రమైన వ్యవహారం. అయినా నా శక్తి మేర వివరించడానికి ప్రయత్నిస్తాను. అడ్డు తగలకుండా వింటారా? ముగ్గురు ముక్త కంఠంతో ఊకొట్టారు. ఆ అమ్మాయి పేరు సునంద. నిజంగా ఆ అమ్మాయి గురించి నాకేమీ తెలీదు. మా మధ్య సంబంధము అనుబంధము గట్రా ఏమీ లేవు. జీవితం ఒక నాటక రంగం అంటారే, అదన్నమాట అసలు విషయం. మా మధ్య పరిచయం ఎలా ఏర్పడిందంటే, ఒకరోజు మైత్రివనం దాటి సారథి స్టూడియోస్ వైపు జాగింగ్ చేస్తూ వెళ్తున్నాను. అప్పుడు అటు నుంచి వేగంగా వస్తూ ఉన్న ఒక ఆటో రిక్షా నుండి ఎవరో అమ్మాయి అరుస్తూ ఉంది, కాపాడండి, నన్ను కాపాడండి ప్లీజ్ అంటూ. ఆమె అలా అరుస్తూనే బ్యాగేజీని రోడ్డుపైకి విసిరేసింది. అప్పుడు గ్రహించాను వ్యవహారం సీరియస్గానే ఉందని, ఆటో రిక్షాగాడు మత్తులో ఉన్నాడని, రెచ్చిపోయి ఉన్నాడని. ఇక జాప్యం చేయకుండా అదే జాగింగ్ వేగంతో వెళ్ళి ఆటో రిక్షాను అడ్డగించి నిల్చున్నాను. నన్ను చూసి ఆ అమ్మాయి ఆటో రిక్షా నుండి ఒక్క గెంతున గెంతి నా వద్దకు పరుగెత్తుకొచ్చింది. ఆటో రిక్షావాడు తనకు సెక్షువల్ ఫేవర్ ఇవ్వమని తనను చాలాసేపటి నుంచి సతాయిస్తున్నాడని చెప్పింది. అది విన్న తర్వాత కూడా ఆ ఆటో రిక్షావాడు తగ్గలేదు సరికదా, నన్ను ధిక్కరింపుగా చూస్తూ నిల్చున్నాడు. వాడి వాలకానికి నాకు నడినెత్తిపైన సలసలా కాగే చమురు పోసినట్లయింది. చాచి రెండు దెబ్బలు వేసేటప్పటికీ క్రిందపడి లేవలేదు. అటు వెళ్తూ ఉన్న పోలీస్ పెట్రోలింగ్ పార్టీకి వాణ్ణి అప్పగించి ఆ అమ్మాయిని మరో ఆటో రిక్షాలోకి చెబుతూ ఉండగా అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. ఆ విధంగా సునందతో పరిచయం ఆరంభమైందన్నమాట. కాదు, నేను కాపాడిన అమ్మాయి సునందను కాదు. సునంద కాదా, మరెవరట? నేను ఆసరాగా నిలిచి ఆదుకున్న అమ్మాయి గురించి నాకిప్పటికీ ఏమీ తెలీదు. అప్పుడు అక్కడకు వాకింగ్ కోసమని వచ్చిన సునంద ఇదంతా చూసినట్లుంది. మర్నాడు మైత్రివనం స్క్వేర్ వద్ద నన్ను కలుసుకొని తనను తాను పరిచయం చేసుకుంది. నా సహాయం కావాలంది. ఎందుకని అడిగితే చెప్పింది, మైత్రివనం స్క్వేర్ వద్ద కొందరు స్ట్రీట్ రౌడీలు తనను వెంబడించి వేధిస్తున్నారని, వాళ్లను గాని ఎదిరించడానికి ప్రయత్నిస్తే వాళ్లు ప్రమాదకరమైన క్రిమినల్స్గా మారి అటాక్ చేస్తారని చెప్పింది. పక్క హాస్టల్లోని ఎవరో అమ్మాయి వాళ్ల వ్యవహారం గురించి తెలియకుండా ఎదిరించి పోలీసులకు రిపోర్ట్ ఇచ్చిందట. దానికి పర్యవసానంగా ఆమెకేమైందంటే నడి రోడ్డుపైనే ఆమె వాలుజడను కత్తిరించి పారిపోయారట. ఆ మోకలోని కుర్రాళ్లు చాలామంది మోతుబరి రాజకీయ కుటుంబాలకు చెందినవారట. ఈ గొడవలన్నీ వాళ్ల అమ్మా నాన్నలకు తెలిస్తే కాలేజీకి వెళ్ళనీయకుండా ఊరికొచ్చేయమంటారని వాపోయింది.
ఆ స్ట్రీట్ దుండగుల చేష్టలకు విరుగుడుగా వాళ్ల ముందు అందరూ చూసేలా తనతో కాస్తంత క్లోజ్గా ఉండేలా భావన చూపించమంది. నేను ఒప్పుకున్నాను. అయితే ఒకటి, సునందకు కొంచెం కొంటెతనం ఎక్కువ, అంచేత అప్పుడప్పుడు ఓవరాక్ట్ చేస్తూ ఉంటుంది. నా చెంతన చేరి నన్నే ఎగతాళి పట్టించాలని గమకాలాడుతూ ఉంటుంది. అంతేరా సంగతులు. Is it clear now? అంతా విన్న తర్వాత ముగ్గురు దట్టమైన దుప్పట్లోకి దూరిపోయినట్లు నిశ్శబ్దంగా ఉండిపోయారు. తులసీదాస్కి అసహనం ఉన్నపాటున పెళ్ళుబుకింది. ఏయ్, మీకేమైందిరా? అమ్మవారి విగ్రహం ముందు నిల్చుని నిజం కక్కమన్నారు, కక్కాను. ఉన్నదన్నట్లు చెప్పమన్నారు, చెప్పాను. చెప్పానా? ఇంకా ఆ వికారమైన చూపులేమిట్రా? అంటే మీ అభిప్రాయం ఈ ప్రపంచంలో మానవత్వంతో ఏదీ ఎదురు చూడకుండా తోటివారికి చేయూతనిచ్చేవారు ఉండరంటారు, అంతేనా? నేను చేస్తున్న సహాయంలో పూర్తిగా స్వార్థం మాత్రమే ఉందంటారు, అంతే కదూ? అప్పుడు థామస్ మాంచర్ల తులసీదాస్ రెండు చేతుల్ని పట్టుకున్నాడు. మ్యాటర్ అది కాదురా, ఆటోరిక్షాలో చిక్కుకున్న ఆ అమ్మాయిని గురించి, ఈ సునంద గురించి నువ్వు చెప్తున్నప్పుడు నాకు మా చెల్లి జ్ఞాపకం వచ్చిందిరా. అన్నయ్య, కాలేజీలో కొందరు పోకిరి కుర్రాళ్ళు యాగీ చేస్తున్నారా. అమ్మా బాబుకి చెప్తే వాళ్ళు కాలేజీకి వచ్చి మాట్లాడడానికి జంకుతున్నారా. నువ్వు ఒకసారి కాలేజీకి వచ్చి మాట్లాడరా అని బ్రతిమాలింది. కానీ నేనేమీ చేయకుండా వచ్చేశాను. అది తలుచుకుంటే కడుపు తరుక్కుపోతోందిరా తులసి. బుర్రను బండరాయికి బాదుకోవాలనిపిస్తోందిరా. ఛ, అదేమిట్రా అలా బెంబోలు పడిపోతున్నావు? మీది పల్లెపట్టు ప్రాంతమేగా, అక్కడి కుర్రాళ్ళు అంత రఫ్గా ఉండర్లే. అలా కాదురా తులసి, ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా పుణ్యమా అని ర్యాగింగ్ విష సంస్కృతి నలువైపులా బాగా పాకిపోయిందిరా. అక్కడ సమయానికి నీ వంటి మనిషి లేకపోయాడు కదా. మా చెల్లికి ఎంత ధైర్యంగా ఉన్ను. అంతవరకు పామును వెంటాడే ముంగిసిలా దూకుడుతాంతో దాడి చేసే భువనేశ్వర్ మౌనంగా వచ్చి తులసీదాసు చేతుల్ని అందుకున్నాడు జేవురించిన ముఖంతో. సారీరా తులసి, నీ గురించి నరసింహం చాలానే చెప్పాడు. మరెందుకో నా మట్టిబుర్ర పనిచేయలేదు. సునంద గురించి నువ్వు చెప్తున్నప్పుడు మా అక్కయ్య జ్ఞాపకం వచ్చి నా కళ్ళు తడిసిపోయాయిరా. మా అక్కయ్యకు రెగ్యులర్ లెక్చరర్ పోస్టు దొరికింది. కానీ ఇటువంటి దుండగుల ఆకతాయి వేషాల వల్లనే మా అమ్మా నాన్న బెంబేలు పడిపోయి నాకిప్పుడు పెళ్లి వద్దని అక్కయ్య ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా దాన్ని పెండ్లి పీటలపైన కూర్చుండబెట్టి బళ్ళారి పంపించేశారు. తలచుకుంటే ఇప్పుడు తోస్తూ ఉంది. బంగారు కొండను చూడొచ్చు, కానీ ఈ రోజుల్లో ఏదీ ఎదురు చూడకుండా ఎదుటివారికి నిబ్బరంతో తోడ్పడే గుండెను చూడ్డం చాలా కష్టంరా తులసి. నేను మరొకసారి సారీ చెప్తున్నాన్రా.
ఛ, అవే మాటలరా, ఫ్రెండ్స్ మధ్య ఈ క్షమాపణలేమిట్రా? అదంతా ఇప్పుడెందుకు గాని ఈ రోజెందుకో ఏడున్నరకే ఆకలేస్తోంది, పదండి మెస్సుపైకి చీమల దండులా దాడి చేద్దాం అంటూ ముందు కదిలాడు తులసీదాసు. కాని నరసింహారావు మాత్రం కదలకుండా అక్కడే ఆగిపోవడం గమనించి తిరిగి చూశాడతను. నీకేమైందిరా నరమహారాజా, నీకింకా అనుమానం తీరలేదా? లేక నీకు కూడా అటువంటి అనుభవం ఏదైనా తారసిల్లిందా? లేదు, నాకసలు చెల్లెళ్ళు లేరుగా. నిన్నిప్పుడు ఒకటి అడుగుతాను, మనసు విప్పి చెప్తావురా? అది విని తులసీదాసు విప్పారిన ముఖంతో నవ్వాడు. అంటే నేనింతవరకు మనస్సు మూసుకొని చెప్పానంటావు అంతేనా? సరే అడుగు, నడుచుకుంటూ చెప్తాను. ఆలస్యమైతే మెస్సులో కూరలు అడుగంటుకుపోతాయి అంటూ ముందుకు నడిచాడతను. అలాగంటే కుదరదు, నా ముఖంలోకి చూసి చెప్పాలి. Don't you love Sunanda? అప్పుడు తులసీదాసు ఆశ్చర్యంగా చూసి నడ్డి రోడ్డుపైన ఉన్నపాట్న ఆగిపోయాడు. ఇది లోడెడ్ క్వశ్చన్, అయినా బదులు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆమె నిజంగానే నన్ను ఇష్టపడి నాతో క్లోజ్గా మూవ్ చేస్తూ ఉందనుకోవడం లేదు. నన్ను కర్ణ కవచంలా బౌన్సర్లా వాడుకుంటుందనే నాకెప్పటికీ తోస్తుంది. పైకి మాత్రం అందరి ముందు ఏదో ఉందన్నట్లు భావన చేస్తూ. ఇక నా ఆఖరి సమాధానం, వంతెన ఎదురైనప్పుడు దానినిప్పుడు ఎలా దాటాలో ఆలోచిస్తాను. ఇప్పటికిప్పుడు ఆ విషయమై బుర్ర పాడు చేసుకోవడం నాకిష్టం లేదు. ఇక నన్ను ఆపకండి అంటూ తులసీదాసు ముందుకు సాగిపోయాడు వెనుదిరిగి చూడకుండా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.